అందిందా పుచ్చకాయ?
ఉమ్.
అసలు ఎంత వస్తున్నాయి వ్యూస్?
అవునా?
ఎన్ని వస్తున్నాయి?
చూస్తున్నా వీడియో అయిపోయేసరికి 1000 1100 మంది.
1K వస్తున్నాయా? ఏ ఊరు అబ్బాయి మీది? ఏ ఊరు మీది? ఎంపీ చిల్లీస్ వాడేవాడు, ఎంపీ చిల్లీస్ వాడేవాడు రా.
అటు చివరన ఇటు చివర లైన్ పూర్తిగా టచ్ అవ్వాలి.
మాకు సంబంధం లేదా?
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 24 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నారు.
కాదురా.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. చింతా మంగమ్మ గారు, నిండుజర్ల, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా, లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పాశం శ్రీరామయ్య గారు, మోర్చంపాడు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత కంబైన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
కోటి బాగానే అయింది కదనా?
అవునా?
కోటి బాగానే అయింది కదా.
ఏంటిది? ఆ.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఏ వినకుండా పోయి ఇప్పుడే వచ్చా.
ఉమ్?
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
అసైన్మెంట్ తీసుకుపోయేది నువ్వేనా?
ఆహా! శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చింకా మంగమ్మ గారు, నిండుజర్ల, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా, లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పాశం శ్రీరామయ్య గారు, మోర్చంపాడు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సైడ్ లైన్ దాటి బండబాయికి వెళితే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గించడం జరుగుతుంది. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 57 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎనిమిదో జత బయలుదేరి రావాలి, కాడికట్టాలి. కడియం మణికంఠ గారు, బయ్యారం ఏపూరి, షణ్ముఖ సత్య సూర్య నాయుడు గారు, ఉయ్యన్నర వచ్చి కాడికట్టాలి. ఎనిమిదో జత రావాలండి. తొమ్మిదో జత రెడీగా ఉండాలి. సివిఆర్ బుల్స్ చాగంరెడ్డి పార్వతి, చాగంరెడ్డి సీతామహాలక్ష్మి గారు, పల్స, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా. ఎనిమిదో జత తర్వాత మీ జత కూడా రెడీగా ఉండాలి.
సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గి ఇట్లాగయ్యా. ఆహా! నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల్లో పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్ల వెనుకంజలో ఉన్నది. మోడీ గారు జాగ్రత్త. కోట్లకు ఎవరు రావద్దండి, సహకరించాలి, కొంచెం సర్దుకోవాలి. లోనికి వచ్చింటే కూర్చోండి, వెనకమాల కనిపించట్లేదు, కూర్చోండి, లోనికి వస్తే కూర్చోండి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చింకా మంగమ్మ గారు నిండుగర్ల, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పాశం శ్రీరామయ్య గారు మోర్జంపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 2 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం వెనుకంజలో ఉన్నది. ఎనిమిదవ జత రావాలి. చింకా మంగమ్మ గారు నిండుగర్ల, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా కంబైన్. పాశం శ్రీరామయ్య గారు మోర్జంపాడు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషములున్నది సమయము, 5 నిమిషములున్నది. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఎనిమిదో జత రావాలి, ఒక చేతితో ఎనిమిదో జత రావాలండి.
రేపు ఉదయం ఈరోజు మొదటి బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి బహుమతి దాతలు బొబ్బిలిగడ్డ ఎన్టీఆర్ యూత్ మాచవరం. వచ్చే జతకు మీరంతా రెడీగా ఉండాలండి. బొబ్బిలిగడ్డ యూత్ బొబ్బిలిగడ్డ ఎన్టీఆర్ యూత్ మాచవరం 27 రూపాయలు ఇస్తున్నారు. ఈ రోజు 27 రూపాయల బహుమతి, మొదటి బహుమతి. మీరంతా కూడా రెడీగా ఉండాలి. వచ్చే జతకు పూజా కార్యక్రమం జత యజమాని సత్కరించాలి. 4 నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 6 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బొబ్బిలిగడ్డ ఎన్టీఆర్ యూత్ మాచవరం. తదుపరి జతకు అందరూ రెడీగా ఉండాలి. 8వ జత రావాలి, కార్యకర్తలండి. కడియం మణికంఠ గారు బయ్యారం, ఉయ్యన్న నరసింహ గారు ఉయ్యన్నన రావాలి, కార్యకర్తాలి, రావాలి, కార్యకర్తలు. 8వ జత రావాలి స్పీడ్గా. మొత్తం 15 జతలు ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది.
9:30 కల్లా అయిపోయింది.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 14 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 44 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
అన్నా
ఇంకా మంగమ్మ గారు నిండుగర్ల, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా కంబైన్. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పాశం శ్రీరామయ్య గారు మోర్చంపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి కంబైన్ జతగా.
నా ఆర్కే బుల్స్ లేవన్నా.
2 నిమిషములున్నది. సమయము 2 నిమిషములున్నది. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 57 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
అన్నా
కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు బయ్యారం, సత్యమ్మ తల్లి గోపయ్య స్వామి ఆశీస్సులతో ఏపూరి షణ్ముఖ సత్య సూర్య నాయుడు గారు వియ్యందన. కాడికట్టాలి, కాడికట్టాలి.
సీనియర్ అన్నా, ఇక్కడ సీనియర్ లేదన్నా, సబ్ జూనియర్ వరకే.
ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది.
గుర్తులేదన్నా, నేను ఫస్ట్ నుంచి లేను. నేను ఆడికి వెళ్ళిన, ఆడ ఎద్దు వేలపట్టు.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
నాగర్ కర్నూలు.
ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నారు. 3వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు ఉన్నది, 30 సెకండ్లు ఉన్నది.
అన్నా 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 అన్నా.
2 నిమిషముల 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నది మూడవ స్థానానికి. 8వ జత రావాలండి. ట్రాక్టర్ రెడీ చేయ, ట్రాక్టర్ తెలుగు కొట్టు, ట్రాక్టర్ ట్రాక్టర్. సమయం పూర్తయినది, సమయం పూర్తయినది. ఓకే, ట్రాక్టర్ రానియాలి స్పీడ్ గా. జతలోనికి వచ్చేసేయండి, వాళ్ళు వచ్చేసి పంపించండి వెంటనే. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చింకా మంగమ్మ గారు, నిండుజర్ల, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పాశం శ్రీరామయ్య గారు, పోచంపాడు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 10 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 11వ రౌండ్లో 144 అడుగుల 7 అంగుళములు, 2644 అడుగుల 7 అంగుళములు, 2644 అడుగుల 7 అంగుళం లాగి ఈ జత ప్రస్తుతానికి 4వ స్థానం.